థర్టీ ఫస్ట్ జులై రోజు మనకి ఒక వెల్ఫేర్ అసిస్టెంట్ సుమారు ఫిఫ్టీన్ ల్యాక్స్ సిక్స్టీ టూ థౌజండ్ రూపీస్ మన పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ నెక్స్ట్ డే ఉంటున్నాయి ఫస్ట్ ఆఫ్ ఎవ్రీ మంత్ ఉన్న దీనికోసం తీసుకు వెళ్తున్న సమయంలో కొన్ని పర్సన్స్ వాళ్ళని ఇన్సిడెంట్స్ గుడ్డిగా ఎక్కువగా పబ్లిసైజ్ చేయాలి ఎందుకంటే మనకి సమాచారం వస్తేనే వెంటనే మన పోలీస్ యాక్షన్ జరుగుతున్నాయి మీడియా బట్టి కూడా తెలుసా లాస్ట్ 6 7 मंथ्स लो एसआर जिला लो nearly 562 cameras install చేయడం జరిగింది ఈ सीसीटीवी కెమెరా కారణంగానే ఏవో జది రికవరీ పాసిబుల్ అయిపోయి సో మనకి పబ్లిక్ సేఫ్టీ యాక్ ప్రకారం కూడా ప్రతి నాల ఎమనా బిజినెస్ యూనియన్స్ గాని మార్చి యూనియన్స్ గాని బ్యాంక్స్ యూనియన్స్ గాని ఆర్ పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ గాని ఆర్ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ వాళ్ళకాల బిల్డింగ్స్ దగ్గర సీసీటీవీ కెమెరా కోసం వాళ్ళు నోటీస్ ఇష్యూ జరుగుతున్నాయి సో దీంట్లో సిఏఐ అండ్ అబవ్ ర్యాంక్ కంప్యూటర్ అథారిటీ ఉంటున్నాయి నోటీస్ ఇవ్వడం కోసం సో ఇది చాలా సంతోషంగా మన ప్రాంతంలో ఇంత కొండ ప్రాంతంలో కూడా ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ టూ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం ఇంకా మనకి పబ్లిక్ సపోర్ట్ చేస్తే మొత్తం ప్రాంతంలో మినిమం ఇంకా థౌజండ్ కెమెరాస్ మనకు పెడితే మనకి లా అండ్ ఆర్డర్ అనే విధంగా క్రైమ్ చాలా కంట్రోల్గా వస్తుంది ధన్యవాదాలు బయలు అలర్ట్ అయిపోయాయి అలర్ట్ అయిపోయిన తర్వాత ఎస్డిపిఓ వాళ్ళని డైరెక్షన్స్ ఇచ్చి సిసిటీవీ కెమెరాస్ని అని ఫుటేజెస్ని చెక్ చేయడం జరిగిన మనకి సమాచారం వచ్చిన వెంటనే ముగ్గురు టీమ్స్ మన ఫామ్ చేయడం జరిగిన ఒక టెక్నికల్ టీమ్ సిసిటీవీ కెమెరా ఫుటేజెస్ని అనాలసిస్ కోసం రెండోది మనకి సీసీటీవీ ఫుటేజెస్తో ఏమైనా సమాచారం వచ్చినా దీన్ని వెరిఫై ఫీల్డ్ వెరిఫికేషన్ కోసం అందుకు కాబట్టి మన ఈ కంప్లైంట్ ఏవి ఉండే వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళని ఎగ్జామినేషన్ అండ్ పుట్టి సంగ్రహణ ఇవ్వడం జరిగిన దీన్ని మొత్తంగా ఎగ్జామినేషన్ అండ్ ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది మీ అందరికీ ఈరోజు పిలిచి ఈ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ మన తరఫున జరిగినాయి ముగ్గురు ముద్దాయి కూడా అరెస్ట్ చేయడం జరిగినాయి ఈ ముగ్గురు కూడా ఒడిశా ప్రాంతం వాళ్ళు దాంట్లో ఒకరు ముద్దాయి పూర్తిగా క్రైమ్ని రాబరీని ప్లాన్ చేసేవాళ్ళు మెయిన్ ముద్దాయి అతను ఈ వెల్ఫేర్ ఏమైనా అసిస్టెంట్ ఉన్నా అక్కడిని బ్యాంక్ నుండి గుర్తిగా ఫాలో చేయడం జరిగింది ఈ దీనికి సంబంధించి మన సీసీటీవీ ఫుటేజెస్ టెక్నికల్ డేటా అన్ని కలెక్ట్ చేయడం జరిగింది దీని తర్వాత ఈ టూ పర్సన్స్ స్కూటీలో ఈ వెల్ఫేర్ అసిస్టెంట్ని ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళు కత్తి చూపించి డ్రాప్ చేయడం జరిగింది సో ఈ ముగ్గురిని మనకి అరెస్ట్ చేశాం ఈరోజు మీడియా బంధుల సమక్షంలో వాళ్ళని ప్రస్తుత చేస్తున్నాం అండ్ ఈ రికవరీ అండ్ ఈ కత్తి కూడా మొబైల్ ఫోన్స్ వాళ్ళ తక్కు వాళ్ళ దగ్గర దొరికిన అండ్ ఈ మొత్తం ఫిఫ్టీన్ ల్యాక్ సిక్స్టీ టూ థౌజండ్ రూపీస్ మీ సమక్షంలో చూపిస్తున్నాం ముగ్గురిని కూడా బ్రాబరీ సెక్షన్స్ లో మరికి కేసు నమోదు చేసి రిమాండ్కి పంపడం జరుగుతున్నాయి ఈరోజు